హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ ములక్కాయ టమాటా కోడిగుడ్డు ఉల్లిపాయ ఏ విధంగా చేసుకోవాలో మీకు చూపిస్తాను. కావాల్సినవి కూడా మీకు పదార్థాలు చూపిస్తాను. టమాటా ములక్కాయ కోడిగుడ్డు కావాల్సిన పదార్థాలండి, అవి ఏంటంటే మీకు ఇప్పుడు చూపిస్తాను. టమాటా ములక్కాయలు రెండు ములక్కాయలు తీసుకున్నానండి, లేతవి. కోడిగుడ్డు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, కరివేపాకు, కొత్తిమీర. ఇక మిగతా అన్నీ కామన్ అండి. ఉప్పు, కారం, పసుపు వాటికి తగినంత మనం వేసుకోవాలి. కావాల్సినంత నూనె. మీ స్టవ్ దగ్గరికి వెళ్ళాక ఏది ముందు వేసుకోవాలో చూపిస్తాను. ములక్కాయ టమాటా కోడిగుడ్డుకు కావాల్సిన నూనె అండి, రెండు స్పూన్లు. ఎగ్ ఎగ్స్ని ఇట్లా కట్ చేసుకొని వేపుకోవాలండి. కర్రీలో వేసినప్పుడు దాంట్లోకి ఉప్పు, కారం, పసుపు పోయి బాగా టేస్టీగా ఉంటుంది ఎగ్, లేకపోతే చప్పగా ఉంటుందండి. ఎగ్స్ని ఈ విధంగా నూనెలో వేసుకోవాలండి. ఎగ్ అన్ని వైపులు వేగితే టేస్టీగా ఉంటుంది. వేగిపోయినాయండి గుడ్లు. ఈ విధంగా వేగాక తీసేసుకోవాలి. ఈ నూనెలోకి వెల్లుల్లిపాయ వేసుకో పెద్ద ఉల్లిపాయలు వేసుకోవాలండి. ఇవి కొంచెం దోరగా వేగాక పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకోవాలి. కొంచెం ఉల్లిపాయలు వేగినాయండి. కొద్దిగా వేగాక పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి, కరివేపాకు కూడా వేసుకోవాలి.
ములక్కాయలు కూడా వేసుకోవాలండి దీంట్లో. ఈ ములక్కాయలు వేసుకున్నప్పుడు ఏంటంటే ఉల్లిపాయలతో కాస్త వేగుతాయండి. ఎందుకంటే టమాటా తొందరగా ఉడుకుతుంది, ములక్కాయ ఉడకదండి. అందుకనే ఈ నూనెలో కాసేపు ఇట్లా మగ్గబెట్టుకుంటే టేస్ట్గా ఉంటాయి, తొందరగా ఉడుకుతాయండి. దీని మీద మూత వేసుకోవాలి, సిమ్లో పెట్టుకోవాలి. మూత పెట్టుకుందామండి. బాగా వేగిపోయినాయండి ఉల్లిపాయలు, ములక్కాయలు కూడా ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిపోయినాయి. దీంట్లోకి ఇప్పుడు కొద్దిగా అల్లం వెల్లుల్లిపాయ అండి, అది మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, ఆప్షను. నేనైతే కొద్దిగా వేస్తున్నాను, ఒక అర స్పూను, చిన్న అర స్పూను. అల్లం వెల్లిపాయ కూడా పచ్చివాసన పోయే వరకు వేసుకోవాలండి. ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా పసుపు, రుచికి తగ్గట్టు మనం ఉప్పు చూసుకొని మనకు తగ్గట్టుగా ఉప్పు వేసుకోవాలండి. ఒక స్పూన్ కారం అండి. ఇదంతా వేగాలండి. ఈ కారము, పసుపు, ఉప్పు, కాస్త ఉల్లిపాయలు ఇవన్నీ వేగితే కారంలో ఉన్నది పసుపులో ఉన్న పచ్చి వాసన పోతుందండి. అది కారం వేగి మంచి కలర్ వస్తుంది, టేస్ట్ వస్తుంది. ఇప్పుడు నేను టమాటాలు తీసుకున్నానండి, ఒక పావు కేజీ టమాటా. ఈ పావు కేజీ టమాటాన్ని కట్ చేసి పిసుకున్నానండి జ్యూస్ వచ్చేటట్టు. ఎందుకంటే ఇప్పుడు వచ్చే టమాటాలు మనకి ఉడకట్లేదండి సరిగ్గా, అట్లాగే ఉంటున్నాయి ఉడికిన, అందుకే కొంచెం పిసుకున్నాను. మిక్సీ వేసుకుంటే టేస్ట్ అంత బాగోదు, మీ ఇష్టం, మిక్సీ వేసుకోవాలన్నా పర్లేదు, పిసుకోవడమైనా పర్లేదు. ఇట్లా చేసుకున్నది ఇది దీంట్లో తాలింపులోకి వేసేస్తున్నాను. ఈ విధంగా మొత్తం కలుపుకొని కాసేపు సిమ్లో పెట్టుకొని మూత వేసుకోవాలండి. మూత వేసుకున్నాక టమాటా బాగా ఉడికిన తర్వాత కొద్దిగా నీళ్లు పోసుకొని మళ్ళీ ఒక ఐదు నిమిషాలు ఉంచుకోవాలండి. మళ్ళీ చూపిస్తాను.
బాగా ఉడికిపోయిందండి. దీంట్లో మనం ఈ టమాటాలు పిసుకున్న గిన్నె కడుక్కొని కొంచెం పోసేసి లాస్ట్లో ఈ ఎగ్స్ కూడా వేసేయాలండి. ఇంకొక ఫైవ్ మినిట్స్ అట్లా పొయ్యి మీద పెట్టేసుకొని సిమ్లో ఇంకా కొత్తిమీర వేసి దించేసుకోవటం అండి. నేను మీకు లాస్ట్లో ఒకసారి చూపిస్తాను సర్వ్ చేసేటప్పుడు. ఈ గుడ్లో కూడా ఉప్పు కారం వెళ్ళాలండి. మూత పెట్టేస్తున్నాను. ఇంకొక ఐదు నిమిషాలండి, అయిపోయిందేమో చూద్దామండి. ఆఖరిసారిగా బాగా ఉడికిపోయినాయండి. ఎగ్స్ కూడా ఉడికిపోయినాయి, ములక్కాయలు ఉడికిపోయినాయి, అన్నీ బాగా. టమాటా కూడా, టమాటాలోంచి కూడా జ్యూస్ బాగా బయటకు వచ్చేసి గ్రేవీగా అయింది. ఎవరికైనా ఇష్టమైతే ఈ టమాటా పులుపు సరిపోకపోతే మనం చింతపండు పులుసు కూడా కొంచెం వేసుకోవచ్చండి దీంట్లో. నేనైతే వేయలేదు, మీకేమైనా ఇష్టమైతే చింతపండు కూడా కొంచెం జ్యూస్ తీసుకొని వేసుకోవచ్చు. ఇంకా అంతే అండి. ఆఖరి ఈ కొత్తిమీర జల్లి మనం కూరని దింపేసుకోవడం అండి. కూర ఈ కూర చూసి ఎలానో వీడియో అంతా చూసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయమని అడుగుతున్నామండి. మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే, లైక్ చేస్తే మాకు కూడా ఎంకరేజ్గా ఉంటుంది. Thank you.